తాతయ్య తాతయ్య బాగున్నావా?
మనవడ బాగున్నాను రా మనవడ.
అయితే నేను ఒకటి అడుగుతా, చెప్తావా?
అడగరా మనవడ, నీ చిన్ని బుర్రలో వచ్చిన ఆ డౌట్ ఏంటో అడుగు చెప్తా.
తాతయ్య తాతయ్య నీకు ఇంగ్లీష్ బాగా వచ్చా?
ఇంగ్లీష్ రావడమా? బ్రహ్మాండంగా వచ్చురా మనవడ. నేను ఇంగ్లీష్లో ఎంఏ, ఎంబీబీఎస్, ఎఫ్ఆర్సిసి ఇంజనీర్ కూడా చేశాను రా మనవడా.
ఇంగ్లీష్లో నటురే అంటే ఏంటి తాతయ్య?
నటురేనా? సరిగా అడగరా మనవడా.
నా టు రే అంటే ఏంటి తాతయ్య?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
నా టు రే అంటే ఏంటి తాతయ్య?
నటూరే, అరే నటురే ఏంట్రా, ఇదేదో వింతగా ఉందిరా బాబు. ఒరే మనవడా, నువ్వు చెప్పేది నాకు అర్థం కావట్లా, పలక మీద రాసి చూపించు. అరే అది నటురే కాదురా, నేచర్రా మనవడా.
నేచరా? నేను నటుడే అనుకున్నా తాతయ్య.
నువ్వు అనుకుంటావురా, నువ్వు అనుకుంటావు నన్ను తిక్కమక్క పెడతానికేగా నువ్వు నటురే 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 అన్నావు.
నా ఫుటురేని కాపాడినందుకు ధన్యవాదాలు తాతయ్య.
ఫుటురేనా? ఒరేయ్ ఫుటురే ఏంట్రా? ఫుటురే నటరే ఫుటురే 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 ఏంట్రా మనవడా?
ఫుటురే తాతయ్య, ఫుటురే. రాజు చెప్పనా?
వదిలేదా ఆ బీభత్సాన్ని నేను చూడలేను కానీ స్పెల్లింగ్ చెప్పరా మనవాడా.
ఎఫ్యు ఫు టియు టు ఆర్ఈ ఫుటురే.
అయ్యో అది పుట్టురే కాదురా మనవడా, ఫ్యూచర్ రా మనవడా, అంటే భవిష్యత్తురా.
ఫ్యూచరా? నేను ఫుటురే అనుకున్నా తాతయ్య.
పుట్టురే నటురే ఆపరే ఆపరే.